టీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి తెలంగాణ ఉద్యమకారుల నారదాసు లక్ష్మణరావు జన్మదిన వేడుకలను వారి సోదరుడు నారదాసు వసంతరావు అభిమానుల ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం నారదాసు లక్ష్మణరావు నివాసంలో జరిగింది. మొదటగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. మిఠాయిలు పంచిపెట్టుకున్నారు. శాలువాలతోటి సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ గౌడ్, బీఆర్ఎస్ నాయకులు నారదాసు వసంతరావులు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారుడు కేసీఆర్ వెన్నంటి ఉండి తెలంగాణ ఉద్యమంలో karimnagar ను ఒక ప్రత్యేక స్థానంగా నిలిపిన గొప్ప ఉద్యమకారుడని, ఎంతోమంది యువకులను తెలంగాణ ఉద్యమం కోసం తయారు చేశారని అన్నారు. వారు రాబో కాలంలో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ సంస్థ chairman Ponnam Anil Kumar Goud, Enugu Ravinder Reddy, Chintakunta ex vice M P P Tirupati Naik, Bharatha Rashtra Samithi party senior రాష్ట్ర ప్రతినిధులు నారదాసు వసంతరావు, వడ్నాల రాజు, చుక్కా శ్రీనివాస, నరేష్ రెడ్డి, బీఆర్ఎస్వి నగర అధ్యక్షులు బొంకూరి మోహన్, ఎమ్మెల్సీ కాలనీ సభ్యులు రాము, శంకర్, విలాకర్, అన్వేష్ తదితరులు పాల్గొన్నారు.
karimnagar జిల్లాలో కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మాలాంటి అనేక మంది ఉద్యమకారులను, విద్యార్థి ఉద్యమకారులను karimnagar జిల్లాను మరీ ముఖ్యంగా ఉద్యమ రథసారథిగా ముందుకు నడిపించినటువంటి నారదాసు లక్ష్మణరావు గారి జన్మదినం ఈరోజు డెబ్బైవ జన్మదినం karimnagar జిల్లా హెడ్ క్వార్టర్లో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. వారు ఆనాటి ఉద్యమ కాలంలో మాలాంటి చదువుకునే విద్యార్థి నాయకులనైతేనేమి పార్టీలో అనేక శ్రేణులను మిళితం చేసి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచి ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనలో karimnagar జిల్లాది ఎంత పాత్ర ఉందో నారదాసు లక్ష్మణరావు గారిది కూడా అంతే పాత్ర ఉంది. దానికి నిదర్శనమే మేమంతా. కాబట్టి వారి జన్మదినం మాకు పండగ దినంలా ఈరోజు మేమంతా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. వారు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో విలసిల్లాలని, ఆ దేవుడు వారికి ఆ ధైర్యాన్ని, ఆ బలాన్ని, ఆ ఆశీర్వాదాన్ని ఇవ్వాలని కేసీఆర్ గారి నాయకత్వంలో రాబో కాలంలో మళ్ళోసారి అధికారంలోకి వచ్చే బీఆర్ఎస్ ప్రభుత్వంలో వారు అత్యున్నత స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మా రాజకీయ గురువు అయినటువంటి నారదాసు లక్ష్మణరావు గారు మా అన్నగారు, వారికి డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా వారి గురించి అంటే karimnagarకు చాలా సేవలు చేశారు. తెలంగాణ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి చాలా సేవలు చేశారు. ఇంకా మరిన్ని పదవులు ఆశించుకుంటూ పదవులు పొందుతూ మరిన్ని సేవలు చేయాలని ఆ భగవంతుని కోరుచున్నాము. Telangana Telangana two thousand one నుండి కే కేసీఆర్ వెంట ఉండి ఉద్యమానికి బాగా స్ఫూర్తినిచ్చి మాలాంటి యువకులను ఎంతోమందిని తీర్చిదిద్దారు.